మున్సిపల్ చైర్మన్ ఎన్నికలో అధికార కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యంగా గెలిచిందని మాజీ చైర్మన్ కొరమోని నర్సింహులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పార్టీ కౌన్సిలర్లకు విప్ జారీ చేసినా దానిని పనిచేయకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇలా చేస్తారా అంటూ మండిపడ్డారు. నాలుగేళ్లు తాను పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశా, అదే తరహాలో ఇప్పుడు అభివృద్ధి జరగాలి, లేదంటే తాము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. మున్సిపల్ చైర్మన్ గా ఆనంద్ గౌడ్ ఎన్నిక తర్వాత కౌన్సిల్ సమావేశపు హాల్ నుండి బైకాట్ చేసి బయటకు వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు మున్సిపల్ ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ కొరమోని నరసింహులు మాట్లాడుతూ చైర్మన్ ఎన్నిక రాజ్యాంగబద్ధంగా జరగలేదని, ఎందుకంటే తాము తమ కౌన్సిలర్లకు విప్పు జారీ చేస్తే దానిని పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ అధికార బలంతో ఏకపక్షంగా చైర్మన్ని గెలిపించుకుందని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో నైతికంగా తామే గెలిచామంటూ మాజీ చైర్మన్ కొరమోని నరసింహులు వెల్లడించారు. ఇక పట్టణాన్ని తాము అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని, ఇప్పుడు అదే తరహాలో అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు కొరమోని వనజ, రవికిషన్ రెడ్డితో పాటు ఇతర కౌన్సిలర్లు ఉన్నారు.
ప్రజలు నాకు అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళ సమస్యల మీద నేను కొట్లాడతా ఖచ్చితంగా. ఈరోజు వాళ్ళు సంవత్సరం కాలం ఉంది, అడ్డదొరిగే వాళ్ళు ఈరోజు చైర్మన్ పీఠం ఎక్కి అధిరోహించారు. చూస్తాము మాకన్నా ఎంత అభివృద్ధి చేస్తారో ప్రజలే నిర్ణయిస్తారు. కావున ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తున్నా, ఖచ్చితంగా వాళ్ళు మంచిగా చేస్తే నేను కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తాను. ఇప్పటికైతే మాకు ఆ దృష్టి ఏం లేదు. ఎవరెవరి అభిప్రాయం ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడన్నా పోవచ్చు, దానికి ఎవరు అతీతులం కావు, వాళ్ళ ఇష్టం. రేపు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, అప్పుడు ఇక్కడ కూడా రావచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడ పోయినా అడ్డుకునే ఇది ఎవరికి లేదు. కౌన్సిల్లో 33 మందితోనే చైర్మన్ ఎన్నిక. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.